Kommuri gold buyers తాకట్లో ఉన్న బంగారం విడిపించి ఆ రోజు మార్కెట్ రేటు కట్టి మిగిలిన డబ్బు మీకే ఇస్తారు. Contact number 9247538993.
నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
అమ్మ, లక్ష్మీదేవి ఇంట్లో ఉండి అనుగ్రహించాలన్నా, లేదంటే లక్ష్మీదేవి కటాక్షం మనం పొందాలన్నా, ఆ ఇంట్లో ఉన్న స్త్రీ ఏ విధంగా ఉండాలంటారు?
ఆ ఇంట్లో స్త్రీ అనే కదా, ఆ ఇంట్లో వారే విధంగా ఉండాలి అందరూ.
హ్మ్.
5 ఏళ్ల లోపల చిన్నపిల్లల్ని వదిలేస్తే, అంటే బాల్యంలో ఉన్న వారిని వదిలేస్తే వాళ్ళకంత తెలియదు కనుక వారికి పెద్దలే తర్వాత గైడెన్స్ ఇచ్చి దారిలో పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇంట్లో ఉన్న వారందరూ కూడా లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే కొన్ని కొన్ని ప్రత్యేకమైన నియమాలు ఏంటి?
హ్మ్.
ముందర ఇల్లంతా శుభ్రంగా ఉండటం, ఇల్లంతా శాంతంగా ప్రశాంతంగా ఉండటం.
హ్మ్. హ్మ్.
అంటే ఉత్త శాంతం చాలదు, ప్రశాంతం అని చెప్తున్నాను, అంటే ఎక్కువ శాంతంగా ఉండటం.
ఓకే. ఎక్కువ శాంతంగా. హ్మ్.
ఆ తర్వాత అమ్మవారిని ఎప్పుడు చక్కటి గాలి వెలుతురు వచ్చేటటువంటి ప్రదేశంలో పెట్టి ఉంచటం. అంటే విగ్రహమో పటమో ఏదో పెట్టుకుంటున్నాం కదా పూజించడానికి, పోనీ క్యాలెండర్ అయినా అనుకుందాం, ఏదో ఒకటి పెడుతున్నాం కదా, అది చాలా చక్కగా గాలి వెలుతురు వచ్చే ప్రదేశంలో ఉంచటం, చక్కగా వాసన వచ్చేటటువంటి పుష్పాలతో, వాసన వచ్చే పుష్పాలతో పూజించటం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వాసన రాకపోతే ఆ పువ్వు పెట్టినా అది ప్లాస్టిక్ పువ్వులకి మనకి పని జరగదు కనుక వాసన వచ్చే పుష్పాలతో పూజించటం.
అవును. హ్మ్.
లక్ష్మీదేవికి పాల సముద్రంలో పుట్టింది కదమ్మా, లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం అన్నాం ఆవిడ్ని.
ఆ!
ఆ క్షీర సముద్రంలో పుట్టింది కనుక ఆవిడకి పాలంటే ఇష్టం, పుట్టిల్లు గుర్తొస్తుంది కనుక అటువంటి పాలతో తయారు చేసిన పదార్థంతో ఆవిడ్ని అర్చించటం, అంటే ఆవిడకి నైవేద్యం పెట్టటం, ఇవన్నీ అమ్మవారికి చాలా ఇష్టం.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్. నైవేద్యం పెట్టడం. హ్మ్.
లక్ష్మీదేవి నిరంతరం ఉండేటటువంటి ప్రాంతాలు ఒక 5 ప్రాంతాలు అని మన శాస్త్ర గ్రంథాల్లో పురాణాల్లో రాసి ఉంది.
హ్మ్. హ్మ్.
ఆవిడెప్పుడు అక్కడ ఉంటుందిట. అక్కడ లక్ష్మిని చాలా పవిత్రంగా మనం చూడటం.
హ్మ్.
ఒకటి ఏనుగు కుంభస్థలం మీద అక్కడ లక్ష్మి ఉంటుందిట నివసిస్తూ.
హ్మ్. ఓకే.
ఇంకోటి గోపృష్ఠంలో, అంటే ఆవు తోక దగ్గర అక్కడ లక్ష్మీదేవి ఉంటుందిట.
హ్మ్.
ఈ రెండు జంతువులకు సంబంధించినవి.
హ్మ్. అవును.
మూడవది మారేడు దళం ఉంది కదా, బిల్వ దళం అంటాం, దాంట్లో అమ్మవారు ఉంటుంది.
ఆ! ఆ! బిల్వపత్రం. హ్మ్.
నాలుగవది పద్మాల్లో అమ్మవారు ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ లక్ష్మీ స్థానాలు.
హ్మ్.
లక్ష్మి పద్మంలోనేగా ఉంటుంది.
ఉంటుంది. హ్మ్.
ఇక ఐదవది ఏంటంటే ముత్తైదు స్త్రీ, అంటే సువాసిని స్త్రీ, భర్త గల స్త్రీకి పాపెట్లో ఉంటుంది.
హ్మ్.
పాపెట్లో కుంకుమ పెట్టుకోవటం అనేది ఆ లక్ష్మిని పూజించటానికే.
హ్మ్.
ఇక్కడ లక్ష్మి స్థిరంగా ఎప్పుడు ఉంది మన ఇంట్లో, అందుకే గృహలక్ష్మి అన్నాం ఆవిడ్ని.
అవును.
ఇల్లాల్ని గృహలక్ష్మి అన్నాం.
గృహలక్ష్మి అన్నారు.
ఇంటికి సంబంధించిన లక్ష్మి ఆవిడే.
హ్మ్.
నిత్యంగా ఎదుర్కొంటే ప్రత్యక్ష నారాయణుడు సూర్యదేవుడు ఎలా కనిపిస్తాడో మనకి, అలాగే ఇంట్లో ప్రత్యక్ష లక్ష్మి ఈవిడ.
హ్మ్.
అంటే ఈవిడ కాదు, ఈ పాపెట్లో ఆ లక్ష్మీ స్థానం కనుక ఈ పాపెట్లో కుంకుమ పెట్టుకునేటప్పుడు లక్ష్మీదేవి మంత్రం ఒకటో రెండో, లక్ష్మీదేవి ఏ నమః, శ్రీ మహాలక్ష్మి నమః అనేదో ఇలాంటివి చెప్పుకుని పెట్టుకుంటే ఆవిడనది పూజించినట్టు, నిత్య పూజ.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
అందుకే స్త్రీలు తమ నుదుటను తాము కుంకుమ పెట్టుకుంటారు, లేదా భర్త కూడా ఇలా పాపిడిని నింపుతాడు.
పెడతారు. అవును.
మాంగ్భర్ణ అనేటటువంటి ఒక పద్ధతి ఉంటుంది, అవునా?
హ్మ్.
ఎందుకంటే అక్కడ లక్ష్మీదేవికి పూజ చేయటం, అక్కడ ప్రతిష్ఠ చేయటం.
హ్మ్.
వివాహమైనప్పుడు తర్వాత మాత్రమే ఆవిడ అక్కడికి చేరుతుంది.
అవును.
మామూలుగా వివాహం కాకముందు లేకపోతే తంతు తెగిపోయాక అప్పుడు ఆవిడ ఆ స్థానాల్లో అక్కడ నివసించదు.
హ్మ్.
ఈ స్థానాల్లో లక్ష్మీదేవి ఉంటుంది కనుక ఈ స్థానాలను పవిత్రంగా చూడటం, ఈ స్థానాల్ని పూజనీయంగా ఉంచటం, అర్థమవుతుంది కదా.
ఉంటుంది. హ్మ్. హ్మ్. అవునవును.
కనుక ఎప్పుడూ కూడా చక్కగా ఇక పాపిట్లో ఇక్కడ మొదట్లో ఇక్కడ ఉంటుంది అంటే అక్కడ ఆ పాపిట్లో కాస్త కుంకుమ పెట్టుకోవటం.
హ్మ్.
అందుకనే ఇవన్నీ పద్ధతులు వచ్చాయి. తెలుసో తెలియకో చేసేవాళ్ళు చేస్తున్నారు, అవునా?
అవును. హ్మ్.
తెలుసుకుని చేస్తే ఇంకా ఆనందం కదా, తెలుసుకుని చేస్తే ఎక్కువ ఆనందం.
హ్మ్. అవునమ్మా. హ్మ్.
కనుక అది కనుక ఇక్కడ పాపిడి తీసుకుంటే ఇక్కడ పెట్టుకోవటం అని కాదు, ఇక్కడే ఉంటుంది ఆవిడ ఎప్పుడు.
నుదుటి మీద. హ్మ్.
అది అది పద్ధతి. కనుక ఈ ప్రాంతాల్లో ఆవిడ ఉంటుంది కనుక మనం చక్కగా వాటిల్ని పూజించుకోవటం.
ఓకే. హ్మ్.
అందుకే మారేడు దళాన్ని శ్రీ అంటారు.
హ్మ్.
శ్రీ అంటే లక్ష్మే కదా.
అవును. <chuckles> కరెక్టే.
అసలు మనం చదువుకోవటమే అమ్మవారు వచ్చిందే పద్మంలో నుంచి ఉద్భవించింది, పద్మంలోనే కూర్చుంటుంది, పద్మ నిలయాయ నమః, పద్మాలయాయ నమః అని చెప్పుకుంటున్నాం కదా.
అవునవును. చెప్పుకుంటాం.
కనుక ఈ ప్రాంతాల్లో అమ్మవారు ఎప్పుడూ స్థిరంగా నివసిస్తుంది.
హ్మ్.
కనుక ఏనుగుకి పూజ చేసినప్పుడు కుంభస్థలం మీద అంత ఎత్తు ఎతకెక్కలేం కనుక మనం ఏదో ఇలా వేసినట్లు చేస్తున్నాం అంతే.
అంట వేస్తా. అవును. హ్మ్.
ఆవుకు పూజించేటప్పుడు పృష్ఠభాగంలో.
హ్మ్.
ఇది ఇక్కడ ఈ రకమైనటువంటి సేవలు చేస్తుంటే అమ్మవారు సంతోషించి కరుణిస్తుంది.
కరుణిస్తుంది.
ఎవరు చేసినా సరే, స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే అందరూ చేయొచ్చు అక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది లక్ష్మీదేవికి ప్రీతిని కూర్చేవి.
హ్మ్.
మీరు అదే కదా అడిగారు, లక్ష్మీదేవి స్థిరంగా మన దగ్గర ఉండాలంటే ఏం చేయాలి అంటే మర్యాద చేస్తే ఎవరైనా మన ఇంట్లో 4 రోజులు ఉంటారమ్మా.
అవునమ్మా. ఉండాలంటే ఏం చేయాలని? ఉంటారు. హ్మ్.
మనం వాళ్ళకి చేసి చేయనట్టు మర్యాద చేయటం, మంచినీళ్ళు ఇస్తూ గ్లాసు ఒలకపోసేయటం చేస్తే వాళ్ళు ఎందుకుంటారు, వీళ్ళకి మనం ఉండటం నచ్చదేమోలే అని వెళ్ళిపోతారు.
హ్మ్. ఎళ్ళిపోతారు.
కనుక వచ్చినటువంటి మన ఇంటికి వచ్చినటువంటి అతిథిని ఆదరంగా సత్కరిస్తే వారు చక్కగా మన ఇంట్లో 4 రోజులు ఉంటారు, 4 గంటలు ఉంటారు.
ఓకే. హ్మ్.
ఉండమనే కదా మనం కోరుకుంటున్నాం.
ఓకే. కోరుకునేది. అవును.
కనుక ఇది పద్ధతి.
హ్మ్.
ఈ లక్ష్మీ పూజ ఈ విధంగా జరుగుతూ ఉన్న చోట, ఇల్లు చక్కగా శుభ్రంగా ఉన్న చోట, ఈ ఇంట్లో దెబ్బలాటలు చికాకులు లేని చోట లక్ష్మీదేవి హాయిగా ఇష్టంగా ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
చక్కగా ఇంట్లో పాలు పెరుగు ఎప్పుడూ ఉంటున్న ఇళ్లలో లక్ష్మీదేవి హాయిగా ఉంటుంది. లక్ష్మీదేవి విష్ణువక్ష స్థల స్థిత అంటే విష్ణువు పూజించేటప్పుడు లక్ష్మీదేవి విష్ణువుకి కుడి చేతి వైపు హృదయంలో ఉంటుంది. కనుక విష్ణువుని పూజించేటప్పుడు విష్ణువుతో పాటుగా ఇక్కడ లక్ష్మీదేవి ఉన్నదని భావిస్తూ ఆవిడకు కూడా పూజ చేస్తే ఆవిడ చాలా సంతృప్తి చెందుతుంది. విష్ణువు ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఒంటరిగా ఆవిడని పూజిస్తే అంత ఇష్టపడదుట. పక్కన తన భర్తను కూడా కూర్చోబెట్టి పూజిస్తే చాలా ఇష్టపడుతుందిట.
ఇష్టపడుతుంది.
కనుక ఇంకొద్దిగా ఎక్కువ మచ్చిక చేసుకోవటం అనమాట. ఇంకొంచెం ఎక్కువగా వాళ్ళని మనం వాళ్ళ మెప్పు కోసం పూజ చేయటం అన్నమాట. కనుక పక్కన విష్ణువుని పెట్టి కుడివైపున లక్ష్మీదేవిని పెట్టి ఆ పూజ చేస్తే, అక్కడ చూడండి పైన పెట్టి పూజ చేస్తే వాళ్ళకి ఇష్టం.
ఇష్టం. ఓకే.
ఆ రకంగా పెడితే అంటే ఎవరికి ఆ దేవుడికి కుడివైపున అమ్మవారు ఉంటారు.
అమ్మవారిని.
అది ఆవిడ చాలా సంతోషిస్తుంది. ఇంకా శివుడైతే ఎడం వైపున పెట్టుకుంటాడు, విష్ణువు అయితే కుడివైపున పెట్టుకున్నాడు. అది చాలా ప్రత్యేకమైన ఆవిడకి ఇష్టమైన ప్రాంతం. అమ్మ విష్ణువు వక్షస్థలంలో ఉన్నావమ్మా అంటే చాలా ఆనందిస్తుందిట. ఈనాటికి తిరుమలలో చాలా చోట్ల ఎక్కడ చూసినా, ఏ ఆలయాల్లో చూసినా విష్ణువు వేరే లక్ష్మి వేరే, రెండు రెండు విడివిడిగా ఆలయాలు అలా కనిపిస్తాయి, అవునా? లేకపోతే సీతారాములు అయితే ఒకే విగ్రహంలో ఒకేలాగానే అందరూ అలా కనిపిస్తారు మనకి.
కనిపిస్తాయి. అవును.
వెంకటేశ్వర స్వామి తిరుమలలో ప్రత్యేకత ఏంటంటే వక్షస్థలం మీదే లక్ష్మి ఉంటుంది. అక్కడ పూజ జరిగేటప్పుడు ఆవిడకే అభిషేకం, ఆవిడకి చేస్తున్నారు. ఎలాగ ఆయన సగం తడిసిపోయాడు కనుక మొత్తం ఆయనకు అభిషేకం ఆ వక్షస్థల లక్ష్మిని చాలామంది ఆ గంధంతో ఆవిడ ఆ గంధపు ముద్దతో అద్ది, ఆ గంధం ముద్దని వ్యూహలక్ష్మి అంటారు ఆవిడ్ని.
ఆయనకి చేస్తారు. <chuckles>
ఆవిడే వ్యూహాలు రచించేది. మరి ఈయన శ్రీనివాసుడు కేవలం ఆ శ్రీ ఉంది కనుక ఈయన శ్రీనివాసుడు,
శ్రీనివాసుడు. <chuckles> అవును.
అర్థమవుతుంది కదా.
అవునవును.
శ్రీ ఉన్నది కనుక ఈయన శ్రీనివాసుడు.
శ్రీనివాసుడు.
ఈ ఈ ఈ వ్యూహలక్ష్మి గంధపు అచ్చుని తిరుమల నుంచి చాలా ప్రత్యేకంగా తెచ్చుకుని పూజలో పెట్టుకుంటాం. అదిగో
ఆహా! ఓకే.
అది వెంకటేశ్వర స్వామి విగ్రహంలో ఉన్న లక్ష్మీదేవిని తాకిన గంధం. అటువంటివి ఇలాంటివి ఇంట్లో పెట్టుకుంటే ఆహా నన్ను వీళ్ళు పూజ చేస్తున్నారు అనుకుని అమ్మవారు ఇష్టంగా వచ్చేస్తారు.
వచ్చేస్తారు.
అది ఇక్కడ ట్రిక్ అనమాట.
ఓకే.
అంటే వాళ్ళకి ఇష్టమైన పనులు చేస్తే వాళ్ళు త్వరగా వస్తారు కదా. ఆ విధంగా ఆవిడకి ఇష్టమైన నైవేద్యాలు పెట్టడం, ఆవిడకి ఇష్టమైన పూజలు చేయటం, ఆవిడకి ఇష్టమైన చోట ఇష్టమైన విధంగా ఇల్లంతా శుభ్రంగా శాంతంగా ఉంచటం చేస్తే లక్ష్మీదేవి కరుణ తప్పకుండా అందరినీ కటాక్షిస్తుంది.
కటాక్షిస్తుంది.
ఎవరెవరైతే ఇవన్నీ చేస్తూ ఉన్నారో వారికి తప్పకుండా లక్ష్మీదేవి కటాక్షిస్తుంది.
ఓకే.
కటాక్షిస్తుందంటే ఊరికే ఇలా కనకధారలా కునిపించేస్తుందని నేను ఎవ్వరికీ చెప్పను. మన అవసరాలు తీరుస్తుంది.
ఓకే.
మన అవసరాలు తీరుతూ ఉంటే చాలు కదా మనకి, పించి నొప్పి ఉండదు కదా.
చాలు. అవును.
మన అవసరం ఏది? ఈరోజు 100 రూపాయలు అవసరం ఉంది, ఆ 100 రూపాయలు వస్తుంది. ఈరోజు 100 లక్ష రూపాయలు అవసరం ఉంది, వస్తాయి.
హ్మ్.
అదే ఆ సమయానికి అది వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
అది కథ.
అంటే ఏ రకంగా అయినా కూడా ఆ టైంకి అలా కుదురుతాయి.
ఆ టైంకి ఆ ధనం మనం ఇంకోరి దగ్గర చేయి చాచకుండా మనకు వస్తుంది.
వస్తుంది. అది ఏ విధంగా వస్తుందని తెలియదు కానీ మనం దేవుని కోరుకున్న దాన్ని బట్టి, చేస్తున్న బట్టి.
అవసరమైనంత వరకు. ఉత్తపుణ్యానికి ఇప్పుడు ఇంట్లోంచి గడప దాటని అలాంటి వాళ్ళు నాకు ఒక ప్లేన్ కావాలి అంటే రాదు.
రాదు. హ్మ్.
ప్లేన్ కొనుక్కోవాలి నాకు ఒకటి అంటే పెరట్లో కట్టేసుకోవటానికి ప్లేన్లు రావు.
హ్మ్. రావు. కరెక్టే అమ్మా.
అలాగా నాకు కావాలంటే ఒక కారు ఇస్తుందేమో,
అలా. <laughs> ఆ! తిరగడానికి దానికి.
తిరగటానికి ఒక కారు ఇస్తుందేమో.
ఓకే. ఓకే.
అంతేకాని అంటే మితిమీరిన కోరికలు కాకుండా మితంగా మనకి హితంగా, మితంగా హితంగా కోరికలు కోరుకుంటూ ఉంటే తప్పనిసరిగా అటువంటి కోరికలన్నీ తీరతాయి.
హ్మ్. హ్మ్. తీరుతాయి. సరే అమ్మా, లక్ష్మీదేవిని ఎలా పూజిస్తే, ఎలాగా మనము కోరుకున్న విధంగా మనకి ఉండాలి లైఫ్ అనంటే, ఏ విధంగా పూజలు చేయాలి? ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదని చెప్పారమ్మా?
పరిహారాలు అనే కంటే పూజ ఏ విధంగా చేసుకోవాలనేదే.
పూజ విధంగానే.
పూజ ఏ విధంగా చేసుకోవాలంటే ఆవిడకి ఇష్టమైనటువంటి పుష్పాలమ్మ, ముఖ్యంగా వాసననిచ్చే పుష్పం అంటే ఆవిడకి చాలా ఇష్టం.
హ్మ్. కానీ ఈ మధ్య కాలంలోని దేవుడి దగ్గర పూజలన్నా ఇవన్నా మీరన్నట్టు ప్లాస్టిక్ పువ్వులు కూడా అలా కూడా అలంకరణకి ఎక్కువ వాడుతున్నారమ్మా.
అవి అలంకరణకి పనికొస్తాయి, అవి అలంకరణకి పనికొస్తాయి, పెట్టచ్చు.
హ్మ్.
వాసన లేని పువ్వులు కూడా కొన్ని పువ్వులు ఉంటాయి, అవి అలంకరణకి పనికొస్తాయి.
హ్మ్.
అలంకరణకి చక్కగా ఎన్ని పూలైనా పెట్టుకోవచ్చు.
హ్మ్.
కానీ వాసన ఉన్న పువ్వు అయితే ఆవిడ వెంటనే ఆఘ్రాణించడానికి ముందు కొంగుతుంది.
హ్మ్. హ్మ్.
మల్లెలు, జాజులు, సంపెంగలు, మొల్లలు, పున్నాగలు, పొగడలు, మొగలి, మరువం, దవనం, మాచుపత్రి వాసన వస్తాయి కదా ఇవన్నీ.
హ్మ్. హ్మ్. ఆహా! అవును. వచ్చేటియి.
పత్రం కూడా, పత్రం పుష్పం ఫలంతో ఏమన్నాం కదా, ఇవన్నీ పెడితే ఆవిడకి చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్. ఇష్టం.
ఇటువంటి పువ్వులతో పూజ చేసినప్పుడు ఈ పువ్వులతో కమలాలు, గులాబులు వాసనలు వస్తాయి అవన్నీ.
హ్మ్. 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 అవును.
వీటిలతో పూజ చేస్తే ఆవిడకి ఇష్టం.
ఓకే.
ఆ వాసన లేని పువ్వుని అమ్మవారు ఇష్టపడదు.
హ్మ్.
ఇక్కడ కొల్హాపూర్ మహాలక్ష్మి,
హ్మ్.
కొల్హాపూర్ అంటే శక్తిపీఠం, అక్కడ మహాలక్ష్మి నిత్యం పద్మాలతో పూజ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
పద్మాలతో నిత్యం పూజ జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ కింద కంచికాపురి కామాక్షి, ఆవిడికి రకరకాల కమలాలన్నీ సేకరించి, కలువలు సేకరించి, కమలాలు సేకరించి వాటితో మాలలు కూర్చి ఆ అమ్మవారికి ధరింపచేస్తూ ఉంటారు.
ఆ! సేకరించి పెడతారు. అవును. హ్మ్. అలంకరిస్తారు. అవును.
చామంతులు కూడా ఆవిడకి ఇష్టం.
అవును.
అన్నీ ఇలాంటివన్నీ ఈ పువ్వులన్నీ ఆవిడ స్వీకరిస్తుంది.
హ్మ్.
బంతి లాంటి ఘాటైన వాసన ఉంటాయి చూడు, అటువంటివి పూజలో వాడకపోవటం మంచిది.
హ్మ్. మంచిది.
అలంకారంగా గుమ్మాన్ని కట్టుకుంటాం, గుమ్మాన్ని కట్టుకోవచ్చు.
హ్మ్. కానీ దేవుడికి మాత్రం అలాంటివి పెట్టు.
పూజకి కొన్ని అలాంటి పువ్వులు పనికిరావని చెప్పారు.
ఓకే.
అలాంటి ఘాటైన పువ్వులు, బంతి పువ్వులు లాంటివి పూజకి పనికిరావు.
పనికిరావు.
అది తప్ప ఏం దొరకలేదు అమ్మ, అపరాధం ఇది ఒక్కటే దొరికింది కనుక ఇదే నీకు సమర్పిస్తున్నానమ్మా అని పెట్టడం అంతే.
పెట్టేసుకోవడమే. హ్మ్.
తప్పులేదు దానికి కూడా.
హ్మ్.
తప్పులేదంటే ఇది నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు,
ఏది మనకి లేదు, దొరకలేదు అన్న సమయంలోని.
ఏదీ లేనప్పుడు దొరికిందే కదా, నేను మా ఇంట్లో ఇవాళ ఏం పువ్వులు పూయలేదనుకో, బయట నుంచి కొనుక్కుని తెచ్చుకున్న పువ్వులు అయిపోయాయి అనుకో, గబగబా మొక్కల దగ్గరికి వెళ్ళి 4 ఆకులు తెంపుకుని, మంచిగా శుభ్రంగా ఉన్న ఆకులు తెంపుకుని పత్రం సమర్పయామి, పత్రాన్నే పువ్వులా పెడతా, ప్రతి దేవతకి ఒక అంటే ఎన్ని పట్టాలు ఉంటే అన్ని పట్టాలకి చక్కగా పత్రం పెట్టేస్తా, అయిపోయింది.
హ్మ్. పెట్టేస్తారు. <chuckles>
పత్రం కూడా మంచి చక్కగా ఒక రకమైనటువంటి తాజాది, అంటే సజీవం, తాజాగా ఉంది, ప్లస్ వాసననిస్తుంది. వీటిలో కొన్నిట్లో మాత్రం ఏదో అంటే ఇక్కడ మనకి లక్ష్మికి వర్తించదు, కానీ గణేశుడికి ఒకటి పెట్టద్దు, శివుడికి ఒకటి పెట్టద్దు అనేటటువంటి నియమాలు కొన్ని ఉన్నాయి.
అనేవి కూడా ఉన్నాయి.
కానీ లక్ష్మికి వాసనను వచ్చేటటువంటి ఏ పత్రమైనా ఏ పుష్పమైనా ఆవిడ సంతోషంగా స్వీకరిస్తుంది.
ఓకే.
స్వీకరించి చక్కగా మనకి కావాల్సినంత వరం ఇస్తుంది. మనం అదే కదా కోరుకుంటున్నాం. అమ్మ కోరితేనమ్మా వరం అంటే ఆవిడ ఇస్తేనమ్మా వరం అంటుంది.
వరం అంటారు. <chuckles> అవునవునమ్మా.
ఎవరైనా చెప్పేది అదే కదా. కనుక లక్ష్మీదేవిని కటాక్షింప చేసుకోవాలంటే, కటాక్షం అంటే ఏమిటి? కనుగొంటే చూపు అనమాట. అంటే ఒక చిన్న చూపు ఒక పక్క నుంచి ఇలా మనం చూసినా చాలు, మొత్తం మనకేసే చూడాల్సిన అవసరం కూడా లేదు.
అవసరం లేదు.
ఒక పక్క నుంచి కొంచెం చూసినా చాలు, మనం మొత్తం తడిసిపోతాం అనమాట ఆవిడ కృపతో.
ఓకే.
అటువంటి మహాతల్లి మహాలక్ష్మి.
<chuckles> నిజంగా చాలా చక్కగా చెప్పారమ్మా. ధన్యవాదాలు.